సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఈరోజు కథా కవిత్వము కాకుండా నా మ్యూజిక్స్ వినిపించాలని అనుకుంటున్నాను. ఇక విషయంలోకి వెళ్ళిపోదాము. మనిషి జ్ఞాపకాల ఆధారంగాను కల్పనలతోనూ రోజుని గడుపుతుంటాడు. ఒక్కో జ్ఞాపకం చాలా పాతది కావచ్చు. అది మంచిదో చెడ్డదో కానవసరం లేదు. ఏదైనా జ్ఞాపకం జ్ఞాపకమే కదా. ఈరోజు ఒక జ్ఞాపకం, అది విషాద వీచికగా రూపాంతరం చెందిన జ్ఞాపకం. దాన్ని గుర్తు చేసుకున్నాను. దాదాపు ఒక పదేళ్లు గడిచి ఉంటుంది. నాకు ఆ పసుపచ్చ పూల మొక్కను చూడగానే వెంటనే ఆ జ్ఞాపకంలోకి వెళ్ళిపోయాను. అదే మీ ముందుకు తీసుకువచ్చాను, మీతో పంచుకుంటున్నాను. నా దారెంట నే పోతుంటే నన్నెందుకు ఆకర్షించాలి నువ్వు? వాస్తు పిచ్చితో మూలపడ్డ ఓ ఇంటి స్థలం పక్క నుండి వేలాది మందిలా రోజు నేను నడుచుకుంటూనే వెళ్తాను. ఖచ్చితంగా స్థలం ఎదురుగాను ఎడమ పక్కను కలుపుతూ బ్లైండ్ మలుపు, వేగాలని నియంత్రించడానికి అక్కడ వేసిన ఓ స్పీడ్ బ్రేకర్. నా హడావుడి జీవితంలో ఓ రోజు, ఆ రోజు చిన్నగా అనిపించే పెద్ద విచిత్రమే సంభవించింది. రోడ్డెంట నడుస్తూనే కను కొసల నుంచి పక్కకి చూస్తున్నప్పుడు ఓ పసుపచ్చని మొక్కొకటి తనువంతా పూలతో అలంకరించుకుని కనపడింది. ఏ వాహనము రాకుండానే నా నడకకి సంకెళ్ళు పడ్డాయి. నా దారెంటనే పోతుంటే నన్నెందుకు ఆకర్షించాలి నువ్వు అనుకుంటూ ముఖమంతా నవ్వు విచ్చుకుని వెలుగు కళ్ళతో ఆ మొక్క సమీపానికి వెళ్ళానా? ఎంత అందంగా ఉందో ఆ పిచ్చి తల్లి. ఏవో కాయలు కూడా కాస్తున్నట్లు కనపడింది కూడా. నెర్రెలిచిన సిమెంట్ బండల మధ్య మొలకెత్తి పుష్పించి ఫలించిన మొక్క అది. నయన స్పర్శతోనే ఆ జీవన సౌందర్యాన్ని పలకరించి ఆ రూపాన్ని హృదయంలో చిత్రించుకుంటూ లోలోపల గింగిర్లు తిరుగుతున్న స్వరాలేవో పెదవి దాటి కూనిరాగంగా మారి ఈరోజు నేను జీవించిన క్షణాల్లో ఇవి కొన్ని అనుకుంటూ పదపదమంటూ అడుగులను తరిమే ఆలోచనల సాక్షిగా బతుకుబాటలు పరుగులు మామూలే.
ఇంకొంచెం ముందుకు వెళ్తానా, దారి పక్కనే ఉన్న మామిడి చెట్టు క్రింద మాసిన గుడ్డని పరిచి దానిని గాలికి ఎగిరిపోకుండా చేతి కర్రను ఉంచి వచ్చే పోయే వారి వంక ఆశగా చూస్తూ ఉంటాడు ఓ భిక్షుయసి. భుజాన తగిలించుకున్న సంచి చిల్లర నాణేలతో బరువుగా ఉంటే కాస్త బరువు తగ్గించుకుని తృప్తి పడుతూ, బరువు లేని రోజు తల అడ్డంగా ఊపుతూ నడక సాగిస్తూ ఉంటాను. నేను నడక నుండి రెండు చక్రాల బండిపై ప్రయాణము, తర్వాత నాలుగు చక్రాల రథంపై ప్రయాణం చేసే స్థాయికి ఎదిగినప్పటికీ నిత్యం నన్ను ఆకర్షించే ఆ రెండు వస్తువులు నాకొక ప్రకృతి పాఠాన్ని నేర్పుతూనే ఉండేవి. ఆగి మరీ అలవాటైన నడకలోకి తొంగి చూడమంటాయి. పసుపు పచ్చ పూల చెట్టు ఏ సంరక్షణ లేకుండా అన్ని ఋతువులలోనూ ప్రవర్ధమానం అవుతూనే ఉంది. తాత ఒంట్లో సత్తువ తగ్గి పీకేసే ఓపిక లేక వదిలేయగా జీబుగా విస్తరించిన గరిక దుబ్బుల మధ్యన సురక్షితంగాను వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గుకర్ర వేసుకోవాలన్న బామ్మ ఆకాంక్షలను త్రాగి బ్రతుకుతూను. మామిడి చెట్టు క్రింద భిక్షు వేసి శరీరం మరీ కృషించిపోతుంది. పాదచారుల దయతో లభించిన నాలుగు కాసులని రోడ్డు చివర పలహారాల బండికి చేర్చలేక ఎదురుగా భవనంలో పనిచేసే అడ్డబాసర పెట్టుకున్నామని బతిమలాడుకుంటాడు. కాసిన టీ నీళ్లు, రెండు ఇడ్లీ ముక్కలు తెచ్చిపెట్టమ్మా అని. నేను నీకు పని మనిషినా అని విసుక్కుంటూనే తెచ్చిచ్చే ఆమెలో రోజు దయావర్షం కురుస్తూనే ఉంటుంది. అది చూస్తున్న నాలో తెలివి ఇనుమడించి రోజు చేతి సంచి బరువుగా ఉంటేనే ఇవాళ నిండుకుండ అన్నంలో నాలుగు ముద్దలు పెట్టొచ్చు కదా అనుకుని ఆ విధంగా ఆచరిస్తాను. పసుపు పచ్చ పూల చెట్టు ఉన్న ఇంటి తలుపులు రోజులు తరబడి మూసుకున్నట్లు గమనించినప్పుడు ఓ సీసాతో నీళ్లు తీసుకెళ్ళి మొక్కని తడుపుతుంటాను. అదో మానసిక ఆనందం నాకు. నిజానికి ఈ రెండు పనులు నేను చేయకపోయినా అవి ఉండవచ్చు. సమయానికి సందర్భానికి తగినట్లు బ్రతకటం, మనుగడ సాగించటం సృష్టిలో సాధారణమైన విషయం. అది కుహనా విలువల మధ్య బ్రతికే ఒక్క మనిషికి తప్ప. ఉన్నట్టుండి మా వైపు రోడ్డు విస్తరణ కార్యక్రమాలు మొదలయ్యాయి. తెల్లారేపాటికి రహదారి పక్కనే ఉన్న మామిడి చెట్టు ముక్కలు ముక్కలుగా నరకబడింది. దాని క్రింద కూర్చునే వృద్ధుడికి ఇప్పుడు తిండే కాదు, నీడ కూడా లేకుండా పోయిందని విచారపడుతుండగా వెంటనే పసుపచ్చ పూల మొక్క గుర్తుకొచ్చింది. అడుగుల వేగం పెంచి ముందుకొస్తే రంగరంగ వైభవంగా విస్తరించుతున్న పసుపు పచ్చ పూల మొక్క ప్రొక్లైన్ తవ్విపోసిన మట్టి గుట్టల మధ్య ఒదిగిపోయి దిగాలుగా పడి ఉంది.
ప్రయాసతో జారుతున్న మట్టి గుట్టలపైకెక్కి పసుపు పచ్చ పూల మొక్కని చేతిలోకి తీసుకుంటే విరిగిన కొమ్మై నా చేతిలోకి వచ్చింది. నా మానసిక ప్రపంచం మొక్కలైనట్లయింది. దయలేని లోకంలోకి, ఈ వాచ్యంలోకి మళ్ళీ వచ్చి పడ్డాను. నా దారెంటనే పోతుంటే నన్నెందుకు ఆకర్షించాలి నువ్వు అనే అభియోగాలు మోపని సాధారణ కాలంలోకి మళ్ళీ వచ్చి పడ్డాను నేను. కొన్నాళ్ళు నా పెదవులపై ఏ కూనీ రాగాలు కూయవు, నా కళ్ళల్లో ఏ వెలుగుపూలు పూయవు. మళ్ళీ ఏదో ఒక ఆకర్షణ తనలోకి నన్ను లాక్కునేదాకా నేను వాచ్యంలో బ్రతుకుతుంటాను, జీవించడం తెలియక. ఇది జ్ఞాపకాల్లో మిగిలిపోయిన ఓ విషాద వీచిక. ఇంత మాత్రానికే ఇంత కలవరపడాలా, ఇంత బాధపడాలా అనుకుంటారేమో. చిన్న చిన్న విషయాలే మన మనసు గాఢంగా గుర్తుపెట్టుకుంటుంది. చిన్న విషయాలకే మన హృదయం బరువెక్కుతుంది. ఎందుకంటే మనలో స్పందించే గుణం ఉంది కాబట్టి. సాధారణంగా మనుషులకి కష్టాలు వస్తేనే అవి వేరొక మనుషుల్ని కదిలించాలని అనుకుంటామేమో. కాదు, సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణి స్పందించే స్వభావం కలిగింది. సృష్టిలో ప్రతి ప్రాణికి స్పందించే గుణం ఉంది. మనిషిలో ఇంకొంచెం ఎక్కువ ఉంది కాబట్టే మిగతా ప్రాణుల పట్ల, వృక్ష మొక్కల జాతుల పట్ల మనం స్పందన కలిగి ఉండాలి అనుకుంటాను. ఇదండి ఇవాల్టి నా మ్యూజింగ్స్. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మ్యూజింగ్స్తో పాటు విభిన్నమైన కథలు, కవిత్వము, సామాజికమైన విషయాలు, పాటలు, లేఖలు ఎన్నో నా ఛానల్లో రూపొందించి ఉన్నాయి. రెండు మూడు విని మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఉంటాను మరి, మళ్ళీ వేరొక ప్రక్రియతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.